నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఇది కేసు చూడండి, మనం అందరూ కూడా నల్గొండ జిల్లాలో జరిగిందండి ఇది. ఎందుకంటే ఇతని యొక్క ఇతనికి ఇతను ఒక బాలిక కిడ్నాప్ లైంగిక దాడి కేసులో యువకుడికి యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష విధించారండి. వీళ్ళ స్టోరీ ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. ఇది ఎందుకు, ఎక్కడ జరిగింది, ఏమనేది కూడా మనకు తెలియాలి కదా. కాబట్టి ఈ లై బాలిక కిడ్నాప్ లైంగిక దాడి కేసులో యువకుడికి యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష. ఇది నల్గొండ జిల్లాలో జరిగిందండి. ఇది జడ్జి సంచలన తీర్పు ఇచ్చాడు. ఏమిచ్చాడు? పోక్స్ కేసులో ఇరవై ఏండ్లు, కిడ్నాప్కు పదేండ్లు, అట్రాసిటీ చట్టం కింద ఇరవై ఏండ్లు, బెదిరింపులకు ఏడాది జైలు. చూడండి, ఆ బాలికను పోక్స్ కేసులో ఇరవై ఏండ్లు ఇచ్చారు, కిడ్నాప్కు పది సంవత్సరాలు, అట్రాసిటీ చట్టం కింద ఇరవై ఏండ్లు, ఇరవై పది నలభై ముప్పై ఇరవై యాభై, బెదిరింపులకు ఒక సంవత్సరం, మొత్తం యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష చేశారండి ఆ యువకుడికి. అది ఏం జరిగింది ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. ఇది నల్గొండ జిల్లాలో జరిగిన కేసు అండి ఇది. ఇతను యొక్క పరిస్థితి ఏమో ఒకసారి మనం చూసుకుంటే, బాలికను కిడ్నాప్ చేసి లైంగిక దాడికి పాల్పడిన యువకుడికి యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ నల్లగొండ జిల్లా న్యాయస్థానము సంచలన తీర్పు ఇచ్చింది. చూడండి, బాలికలను ఇబ్బంది పెడితే ఇది నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలా, ప్రతి ఒక్కరూ దీన్ని చూడాలా, అందుకనే నేను వీడియో తీస్తున్నాను. వీడియోను కూడా చూడండి. యాభై ఒక ఏళ్ళ జైలు శిక్ష విధిస్తూ నల్లగొండ జిల్లా న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. దీంతో పాటు ఎనభై వేలు జరిమానా విధించింది. బాధిత బాలికకు జిల్లా న్యాయ సేవా సహకార సంస్థ ద్వారా ఏడు లక్షల పరిహారం అందించాలని ఆదేశించింది. ఆ బాలికను ఎన్ని ఇబ్బందులు పెట్టాడు, ఎంత ఏదిచ్చాడు, అందుకు అతనికి యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష విధించింది నల్లగొండ జిల్లా సంచలన న్యాయస్థానం తీర్పు ఇచ్చిందండి. అట్లే అతనికి ఎనభై వేలు వేలు జరిమానా విధించింది. ఏడు లక్షల రూపాయల పరిహారం ఆ అమ్మాయికి ఇవ్వాలని చూసింది. కేసు వివరాలు మనం చూసుకున్నాం ఒకసారి. ఏమి ఆ పిల్లో, అతను ఎవరు, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు అట్లా చేసింది అనేది కూడా ఒకసారి చూసుకున్నాం. ఇతను నల్లగొండ జిల్లా తిప్పర్తికి చెందిన ప్రైవేట్ కారు డ్రైవర్ మహమ్మద్ ఖయ్యూం ఓ బాలికను ప్రేమించానంటూ ఎంటపడాడు. ఆమె అంగీకరించకపోవడంతో బలవంతంగా కారులో కిడ్నాప్ చేసి తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడాడు. ఖయ్యాం నుంచి తప్పించుకున్న బాలిక తల్లిదండ్రుల వద్దకు చేరుకొని జరిగిన దారుణాన్ని వివరించింది. చూడండి, అతను ఒక కారు డ్రైవరు, ఒక అమ్మాయిని ప్రేమించాలని వెనకంట పడాడు. ఆ అమ్మాయిని నేను ఒప్పుకోవట్లేదు, నాకు వద్దంటే కూడా బలవంతంగా తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి లైంగిక దాడికి పాల్పడాడు, బలవంతకారం చేశాడు. ఆయన ఎవరు? మహమ్మద్ ఖయ్యూం.
అది తల్లి తల్లిదండ్రులతో కలిసి వెళ్ళి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఐదున తిప్పర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. చూడండి, ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటో తా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖున ఆ అమ్మాయి పోయి కేసు పెట్టింది. తల్లిదండ్రులతో కేసు పెట్టారు. పోలీసులు POCSO, I P C, S C S T atrocity చట్టాల కింద కేసు నమోదు చేశారు. చూడండి, పోలీసులు కూడా కేసు పక్కా చేశారు. మూడు సెక్షన్ల కింద పెట్టారు. POCSO case కానీ, ఐపీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ చేశారు. అందుకే చూడండి, ఒక్కొక్క కేసుకు ఇరవై ఏళ్ళు, POCSO కేసుకు ఇరవై ఏళ్ళు పడింది. నెక్స్ట్ కిడ్నాప్ కేసుకు పదేళ్ళు పడింది. అట్రాసిటీ చట్టం కింద ఇరవై ఏళ్ళు పడింది. బెదిరింపులకు ఒక సంవత్సరం పడింది. మొత్తం యాభై ఒక్క సంవత్సరం ఆ యువకుడికి జైలు శిక్ష విధించింది నల్గొండ న్యాయస్థానం. అట్లాగే ఈ తల్లిదండ్రులు డిసెంబర్ ఇరవై ఒకటిన పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వాళ్ళు కేసు నమోదు చేశారు. దర్యాప్తు అనంతరం కోర్టులో ఛార్జ్షీటు దాఖలు చేశారు. దీనిపై వాదనలు విన్న న్యాయాధికారి మంగళవారము తీర్పు వెలువరిచారు. దీంట్లో పోలీసులు కూడా కరెక్ట్ వాదనలు వినిపించారు. ఎందుకంటే చూడండి, వాదనలు కూడా కరెక్ట్గా వినిపించారు. ఎందుకు అమ్మాయికి జరిగిన అన్యాయమే కోర్టులో గట్టిగా వినిపించారు. పోలీసు బంధు పోలీసులు కూడా దీని కేసుకు న్యాయం చేశారు. దీనిపై వాదనలు విన్న న్యాయాధికారి మంగళవారం తీర్పు వెలువరిచారు. బాలికపై లైంగిక దాడి నేరానికి POCSO చట్టం సెక్షన్ నాలుగు కింద ఇరవై ఏళ్లు జైలు శిక్ష, ఇరవై ఐదు వేలు జరిమానా. ఆమె ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిందని తెలిసి దారుణానికి పాల్పడినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద ఇరవై ఏళ్ళు జైలు శిక్ష, ఇరవై ఐదు వేలు జరిమానా. చూడండి, బాలికని కిడ్నాప్ చేసిన నేరానికి ఐపీసీ సెక్షన్ మూడు వందల అరవై ఆరు ప్రకారము పదేళ్లు జైలు శిక్ష, ఇరవై ఐదు వేలు జరిమానా. నేరపూరిత బెదిరింపులకు పాల్పడినందుకు ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు ప్రకారము ఏడాది జైలు, ఐదు వేలు జరిమానా. మొత్తానికి మొత్తానికి యాభై ఒక్క ఏళ్ళు జైలు శిక్ష, ఎనభై వేలు జరిమానా విధించారు. బాధితురాలికి ఏడు లక్షల పరిహారాన్ని జిల్లా న్యాయసేవ సంస్థ సహకార సంస్థ ద్వారా అందించాలని తీర్పులో పేర్కొన్నారు. చూడండి, ఈ యువ ఈ యువకుడికి యాభై ఒక ఏళ్ళ జైలు శిక్ష చేశారండి. నల్లగొండ న్యాయస్థానం సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఒక బాలికను ఒక డ్రైవర్గా ఉండు అతని ఇష్టం లే ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఎంటబడి అపహరించి లైంగికంగా వేధించి ఆయన ఆయన మీద అత్యాచారం చేసినందుకు గాను అతని మీద కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. యువకుడికి యాభై ఏళ్ళు యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష కూడా విధించారు. విధించి అతనికి ఎనభై యాభై ఒక్క ఏళ్ళ జైలు శిక్ష, ఎనభై వేల రూపాయల జరిమానా కూడా విధించింది. ఇదేనండి బాలిక కిడ్నాప్ లైంగిక దాడి కేసులో యువకుడికి యాభై ఒక ఏళ్ల జైలు శిక్ష విధించి నల్గొండ జిల్లా న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరిచింది. దీన్ని ఎందుకంటే ఇట్లా చేయడం కోర్టు కూడా కోర్టు సరైన తీర్పు ఇచ్చింది. ప్రజలకు ఉత్సాహ సంతోషకరమైన తీర్పు, ఇలాంటి వాళ్ళకు తగిన శాస్త్రం తగిలింది జరిగింది అనేది కూడా ప్రజల్లో ఉండేటిగా కోర్టు తీర్పు ఇవ్వడం కూడా కోర్టు మీద ప్రజలకు నమ్మకం కలిగించే ఈ తీర్పులు కోర్పు కోర్టు ప్రజల కోసం న్యాయస్థానం న్యాయం ఉంది అనే వాళ్ళకి ఇది మంచిదండి. న్యాయస్థానం మీద నమ్మకం ఉంచుకోవాలా. ఎందుకంటే చూడండి, ఒక ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన అమ్మాయికి అన్యాయం జరిగితే అతనికి కోర్టు సంచలన తీర్పిచ్చి యాభై ఒక్క ఏళ్ళ జైలు శిక్ష విధించి ఎనభై వేల రూపాయలు అతని మీద జరిమానా కూడా విధించింది. అట్లాగే ఇంకోటి ఏమిటంటే బాలుడిపై లైంగిక దాడి, యువకుడికి జీవిత ఖైదు అంట. ఏడేళ్ల బాలు బాలుడిపై లైంగిక దాడికి పాల్పడిన యువకుడికి ప్రత్యేక న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. మేడ్చల్ల మల్కాజిగిరి పరిధిలోని fast track special court judge N Amaravati తీర్పు వెలువరిచింది. చూడండి, బీహార్కి చెందిన గిరిధర్ ముప్పై రెండు ప్రైవేటు ఉద్యోగం చేస్తూ జగద్గిరిగుట్టలో నివాసం ఉంటున్నాడు. రెండు వేల పదిహేడు జూన్ ఇరవై ఆరున అదే ప్రాంతానికి చెందిన ఏడేళ్ల బాలుని కిడ్నాప్ చేసి నిర్మోస ప్రాంతాన్ని తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడారు. విషయం తెలిసిన బాలుడు తండ్రి జూలై పదమూడున జగద్గిరిగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేసిన పోలీసులు సాక్ష్యాధారాలతో కోర్టులో ఛార్జిషీటు దాఖలు చేశారు. వాదనలేని జడ్జి గిరిధర్ను దోషిగా నిర్ధారించి జీవిత ఖైదీతో పాటు ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పిచ్చారు. బాధ్యత బాధిత బాలుడి కుటుంబానికి రెండు లక్షల పరిహారం అందజేయాలని కూడా ఆదేశించారు. చూడండి, బాలుడిపై లైంగిక దాడి, అతనికి జీవిత ఖైదీ. బాలికపై కిడ్నాప్ లైంగిక దాడి, అతనికి యాభై ఒక్క ఏళ్ళు జైలు శిక్ష. ఇదేనండి కోర్టుల మీద ఉండే మనకు నమ్మకం. కోర్టుల మీద నమ్ముకుని న్యాయం గెలుస్తుంది అనడానికి ఇట్లాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి న్యాయస్థానం అనేది ప్రతి ఒక్కరికి న్యాయంగానే ఉంటుంది. డబ్బుండోళ్ళకు డబ్బు లేని వాళ్ళకు అట్లుండదు. న్యాయస్థానం అందరికీ సమానం అనేది కూడా ఈ కేసు ద్వారా నిరూపించడం జరిగింది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.